ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సెవెన్ త్రీ సెవెన్ స్టాల్లో అశోక్ కుమార్ నా పేరు. ఈ యొక్క స్టాల్స్ పెట్టే కారణం మన ప్రజలకు సరి అయిన పోషకాలు అందించే ఉద్దేశంతో మేము ఈ స్టాల్ పెట్టడం జరిగింది. ఇది భారతదేశంలో అందరికీ ఆరోగ్యపరంగా ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ చిరుధాన్యాలు అనేటువంటి ఈ ప్రోడక్ట్ మేము స్టాల్ పెట్టడం జరిగింది. ప్రజలకు తెలియాల్సిందే కొన్ని విషయాలు మార్కెట్లో తెలియనివి మేము ఈ విధంగా తెలుపుతూ వాళ్లకు చే చేరువ చేయడానికి మా ఉద్దేశము. ఇంకొకటి, మన రైతులు రైతులు భారతదేశంలో చాలా మటుకు వాళ్ళకు గిట్టుబాటు లేదు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకున్న ప్రోడక్ట్ ఏదైతే ఉందో నేరుగా అక్కడి నుంచి మనం వినియోగదారులకు అందించే ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో ఈ చిరుధాన్యాలు అటువంటి BP, Sugar, thyroids కానీ, గ్యాస్ ట్రబుల్స్ కానీ ఏదైనా కానీ, ఇంకొకటి మా దగ్గర రెనటస్ వెల్నెస్ అని ఒకటి ఉన్నది. ఇది పాత జబ్బులు అయినటువంటి ఏదైతే ఉన్నాయో అలాంటి దానికి కూడా మేము ఈ యొక్క ప్రోడక్ట్తో వాళ్ళకు నయం చేకూర్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇది నేషనల్, ఇంటర్నేషనల్ కూడా అందియాలన్నట్టు ఉద్దేశంతో ఈ యొక్క ప్రోడక్ట్లో ఒక ఇంగ్రీడియంట్స్ ఎట్లా ఉందంటే, మన భారతదేశ ప్రధాని గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకటి దానికి చెప్పడం జరిగింది. ఇది మూలికలైనటువంటి ప్రోడక్ట్, చాలా విలువైనటువంటి, ఎలాంటి పాత జబ్బులు ఏ ఉన్నా కానీ కూడా, క్యాన్సర్ కానీ, మనకు అర్షమూలలు కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, మనకు రిలేటెడ్ మెయిన్ బ్లడ్కి ఏదైతే ప్రసరణ, రక్త ప్రసరణ కావాల్సినటువంటి అలాంటి దానికి కూడా ఇది ఉపయోగం ఉంటుంది. ఇది చాలా మంచి ఉపయోగమైనటువంటి మీ యొక్క ఛానల్ ద్వారా ఒకవేళ ప్రజలకు సరైన అవగాహన మీరు ప్రజలకు చేరుస్తారన్న ఉద్దేశం మీ ద్వారా మేము వాళ్ళకు అందించడం జరుగుతుంది. మీరు ఈ ప్రొడక్ట్స్ చూపించే ఏదైతే కారణము ఏదైతే మీ మాధ్యమంతో ప్రజలకు చేరుస్తున్నారో దానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
Thanks అండి.